Hi friends, welcome to our channel Telugu Muchata. Telugu cine ఇండస్ట్రీలో తీవ్ర విషాదం నెలకొంది. టాలీవుడ్ నటుడు, కమెడియన్ విశ్వేశ్వరరావు గారు ఈ లోకాన్ని విడిచి వెళ్లిపోయారు. అనారోగ్యంతో బాధపడుతున్న ఆయన మంగళవారం నాడు కన్నుమూశారు. ఈయన వయసు 62 సంవత్సరాలు. ఇక విశ్వేశ్వరరావు గారిది స్వస్థలం తూర్పుగోదావరి జిల్లా కాకినాడ. అయితే ఆయన 6 ఏళ్ల వయసులోనే చైల్డ్ ఆర్టిస్ట్ గా సినీ ఇండస్ట్రీలోకి అడుగు పెట్టారు. ఇక విశ్వేశ్వరరావు గారి తొలి సినిమా పొట్టి ప్లేడరు. ఆ తర్వాత ఇక భక్త పోతన, బాలమిత్రుల కథ, ఓ సీత కథ, మా నాన్న నిర్దోషి, పట్టిందల్లా బంగారం, అందాల రాముడు ఇలా పలు సినిమాల్లో బాల నటుడుగా 150కి పైగా సినిమాల్లో నటించి తెలుగు ప్రేక్షకులను ఎంతగానో అలరించారు. ఇక ఆ తర్వాత కామెడీ అలాగే కొన్ని పాత్రలు నటించి పేరును సంపాదించుకున్నారు. ప్రెసిడెంట్ గారి పెళ్ళం, ముఠా మేస్త్రి, ఆమె కథ, ఆయనకు ఇద్దరు, మెకానిక్ అల్లుడు, శివాజీ, అక్కడ అమ్మాయి ఇక్కడ అబ్బాయి, అవును వాళ్ళిద్దరూ ఇష్టపడ్డారు వంటి 200 సినిమాల్లో తనదైన కామెడీతో తెలుగు ప్రేక్షకులను నవ్వించారు. ఇక తెలుగుతో పాటు తమిళంలోనూ అనేక సినిమాల్లో కమెడియన్ గా నటించి మెప్పించారు. 150కి పైగా సీరియల్స్ లో కూడా నటించి బుల్లితెర ప్రేక్షకులకు కూడా దగ్గరయ్యారు. అయితే ప్రస్తుతం విశ్వేశ్వరరావు గారు లేరనే మాట జీర్ణించుకోలేకపోతున్నారు. ఇక ఈ విషయం తెలుసుకున్న పలువురు సినీ ప్రముఖులు, అభిమానులు కూడా ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని కామెంట్ చేస్తున్నారు. ప్రస్తుతం ఈ వార్త నెట్టింట తెగ వైరల్ అవుతుంది. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్, ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.